నాయకురా దళిత ఉద్యమ నమస్కారం తెలియజేసుకుంటున్నాను ఈరోజు ఈ యొక్క మీటింగ్ తీర్మానాలు రాష్ట్ర అధ్యక్షుడు రాష్ట్ర గౌరవాధ్యక్షుడు ఆ తీర్మానాల గురించి చెప్పినాడు అయితే ఈ తీర్మానాలలో ఏ ఒక్కటి మన దళిత జాతికి తరక్కపోయినా మనం ముందుండి పోరాటానికి సిద్ధం కావాలని నేను రాష్ట్ర బాగున్నాను నేను మీ అందరికీ తెలుపుకుంటున్నాను ఒకటి మీలో ఎవరి ఎవరు ఎప్పుడైనా సరే అర్ధరాత్రిని కానీ పండిటాన్ని కానీ కొద్దిగట్టే కానీ అనకుండా మీ సమస్య ఎప్పుడు వచ్చినా నాకు ఫోన్ చేస్తే నేను వెంటనే స్పందిస్తాను మీరు రాత్రి కాబట్టి మీరు ఆ పాలకులు నమ్మకకుండా మనకు ఏదైతే అబేద్కర్గా ఏదైతే మనకు ఒక దారి చూపినాడో ఆ దారిలో మనం అందరం కలిసి ఇస్తే తప్ప మన హక్కులు అక్షరాల నిజం ఎందుకంటే నేను చాలాసార్లు చూసిన ఎన్నో నేను కల్లారా ఒడిదుడుకులు చూసి జాతి ఏ విధంగా హింసింపబడుతుంది ఎందుకు మనం ఎడకబడిపోతున్నాం అనేది నా కళ్ళార చూసి నేను ఒక్కటే దేవుని అడిగినా నేను నేను వీళ్లకు ఏమైతే ఎందుకు ఇట్లా నా జాతి అంతరించిపోతుంది ఎందుకు ఈ మహిళలు అడ్డ కుల చేతిలో పెద్ద పెట్టుబడిదారుల చేతిలో ఇట్లా మానసిక వేదన పూరచేదాలని ఒకసారి నేను దేవుని ప్రార్థన చేశాను ఆయన నాకు నాకు ఒక్కటే కల్పించినాడు నువ్వు ముందుండి నువ్వు ఉండి రథసారిధిగా ఉండి నువ్వు నిర్భయంగా నీ ముందుంచబడిన పరిపంధంలో ఓపిక పరిగెత్తమని నాకు వాక్యం ద్వారా చెప్పినాడు ఆ రోజు ఈ రోజు వరకు నేను నిర్భయంగానే ఆయన ఇచ్చిన మార్గంలోనే నడుస్తూ ఉన్నా అనేక సమస్యలు ఎదురైన నాకు భయంకరమైన సమస్యలు ఎదురైనాయి నాకు ఇల్లంతా మీరంతా ఉన్నారు నాకు ఆ రోజు నలుగురు అయినది ఈ పొద్దు వందల మంది వేల మందితో ఈరోజు నేను వాళ్ళ అభిమానాన్ని కోరుకుంటున్నా అంటే దాని కారణం మీ అభిమానము మీ ప్రోత్సాహము మీ బలమే నాకు ఇప్పుడు కూడా నేను మీ బలం అడుగుతా ఉన్నా ఏంటంటే మీరు నాకు సహకరిస్తే మీరు నాకు సహకరిస్తే మనమైతే మన గౌరవాధ్యక్షుడు ఏ అయితే తీర్మానాలు ప్రవేశపెట్టారో మన రాష్ట్ర అధ్యక్షులు గౌరవ దేశం నుంచి ఏ తీర్మానాలు ప్రవేశపెట్టారో దానికి మీరు ఆమోదించినారు అయితే నేను ముందుండి ఇవన్నీ నా బుజా నేర్చుకొని ముందుకు పోయి ఈ సాధించే వరకు ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తానని నేను మాట ఇస్తున్నా మీరందరూ నాకు సహకరించాలి అనేక అనేక విధాలుగా నష్టపోతా మనం మామూలు అయితే ప్రభుత్వము ప్రతి నెల గౌరవకుల దినోత్సవం జరపాలా లో జరపడం లేదు ఎందుకంటే పల్లెలలోకి వచ్చి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు మీద దళిత అవగాహన కల్పించాలి ఎక్కడైతే వీళ్ళు చట్టాలు తెలుసుకుంటే వీళ్ళు ఎక్కడ బాగుపడతారో వీళ్ళు ఎట్ట మాతో పాటు ఉంటారనే ఉద్దేశంతోనే అధికారులు కానీ అగ్ర క్రులు పౌరకుల దినోత్సవాన్ని జరపకుండా ఆదేశాలు దీంట్లో అధికారులు ఉంది కలెక్టర్ కానీ ఆర్డీఓలు ఈ వీళ్ళే జరగాల్సిందే అయితే ఎస్సీ ఎస్టీ విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుల పైన జరపాలా అది జరపడం లేదు నిన్నటి సతిగాము ఒక నాలుగు సంవత్సరాల బాలిక మీద అత్యాచారం జరిపించ జరిగి ఆ బాబు చంపేసినాడు అయితే ఆ కామాంధ్రులకి ఒక దళిత దళితుల మాత్రమే రోడ్డు ఎక్కి అది నేరము అతనికి గురిశిక్ష వేయాలని డిమాండ్ చేసినాం తప్ప అగ్రకులస్తులు ఎవరే కానీ రోడ్డు ఎక్కి ఆ బాబాకు కానీ ఆ కుటుంబానికి న్యాయం చేయాలని ఎవరు రోడ్ ఎక్కలేదు ఎందుకంటే మనం ఈ కడప జిల్లాలో మనం ఒకటి మేము నేను చెప్పాలనుకుంటున్నాం అదే ఒక బెంగాల్లో పశ్చిమ బెంగాల్లో ఒక డాక్టర్ అగ్రకులం అమ్మాయి ఆ అమ్మాయిని రేపు చేసి చంపడం జరిగింది అప్పుడు ఈ రాష్ట్రం అంతా ఒక్కసారిగా అల అలజడి లేపి దాని మీద పెద్దగా ఆందోళన కార్యక్రమాలు చేశారు మన కడపలో కూడా ఒక ఎమ్మెల్యే దేక్ గారు వాళ్ళు కూడా ఏం చేసినారు పైన పత్తు కట్టుకొని వాళ్ళని ఉరి తీయాలని ఆమె కూడా రోడ్డు ఎక్కింది సంతోషమే అయితే ఎక్కడో పశ్చిమ బెంగాల్లో జరిగినది మనకు కనీస డెబ్బై కిలోమీటర్లు కడప నుండి జమ్మలవాడు జమ్మలవాడులో నాలుగు సంవత్సరాల బాలికపై అత్యాచారం చేసే సముదే మరి ఆ ఎమ్మెల్యే ఏమైందో అర్థం కావడం లేదు ఎందుకట్లా ఆమె మహిళ కదా బాబా మహిళ కాదా ఆ బాబా ప్రాణం కాదా ఎందుకు ఇలా కుల వివక్ష ఇలా ఎన్నో కుల వివక్షలు ఎదుర్కొంటున్నాం ఇప్పుడు కూడా ఆమె తోట జరిగే బాడీ గార్డు కూడా నలుగుతలే అయినా ఏం ప్రయోజనం ఉంది రావాల విముక్తి కలగాలి మనం నిజంగా ఉద్యమం చేసే వాళ్ళ దగ్గరికి వచ్చి మన హక్కులు ఈ ఈరోజు ఆ కుటుంబం బజార్లో పడింది బిడ్డలు పోగొట్టుకొని ఎంతో ఆవేదన ఉంటుంది ఆ కుటుంబానికి ఇలాంటి భయంకరమైన సంఘటనలు రోజు ఎక్కడ ఈ జరుగుతాదండి వీటి మీద మన ఉద్యమ రూపంలో ఇది అలడిదీ లేకుంటే కానీ ఇవన్నీ సద్దుమరిగిన పరిస్థితి లేదు అలాగే చెప్తే ఎన్నో కార్యక్రమాలు మనం చేయాల్సి ఉంది ఇవన్నీ ఒక నెల మీద నెల నెల టైం పెట్టుకొని ఒక కేరేలో ఒక్కొక్కసారి ఒక కేరేలో ఒక్కొక్కసారి ఎక్కడ విలిసినా నేను వస్తా అక్కడికి వచ్చిన తర్వాత మన సమస్యల మీద ఒకసారి ధర దా కానీ నిరసన కార్యక్రమాలు కానీ మీరేం చెప్తే దానికి మేము వచ్చి ఒకవేళ పోలీస్ అధికారులతో కానీ రోడ్లైనా సరే రెవెన్యూ అధికారులతో కానీ మేము మాట్లాడి ఆ సమస్యను పరిష్కరించే విధంగా ప్రయత్నాలు చేస్తాము ఒకవేళ పరిష్కరించలేని పోలీసు అధికారులు పరిష్కరించలేకపోతే పరిష్కరించలేకపోతే ధర్నాలు ర్యాలీలు కూడా సిద్ధంగా ఉంటామని మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాము ఈ పదే పదే నేను ఎందుకు చెప్తున్నానంటే రాష్ట్ర బాల మాట్లాడుతున్నటువంటి బాల నాయకులందరూ పల్లెలలో మన సత్తాలు మనం చేస్తున్నటువంటి విజయాలు వీటన్నిటి గురించి వారికి చెప్తూ వారిని కూడా ప్రలోభం ప్రలోభం పెట్టి వారు బాల మహానాలలో ఉంటే వారికి ఉపయోగాలు ఏంటి ఇవన్నీ చెప్పాలి ఎందుకంటే ఇప్పటికీ నేను స్టార్ట్ చేసి ఏడెనిమిది నెలలు ఏడు ఎనిమిది సంవత్సరాలు రాష్ట్రంలో మా మహానాడు నేను దృఢ విశ్వాసంలో గట్టిగా నమ్మి చెప్తున్నా ఏ ఒక్క ఎమ్మెల్యే ఎంపీ అయినా సరే రాష్ట్రంలో ఉన్నటువంటి బాలకు ఇంబాలే వెహికల్స్ లేవు వెహికల్స్ ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మనం ఏడెనిమిది మందిని వెహికల్ చూస్తున్నాం మా నినాశం ఏంటంటే పూర్వకాలంలో మన వాళ్ళందరూ ఇంబాల్స్ కానీ కలెక్టర్ కానీ పోవాలంటే సైకిల్ మీదనో రిక్సర్ స్కూటీ మీదనో నడుచుకుంటూ పోయేవాళ్ళం కానీ రోజు మన కమిటీ గురించి మన రాష్ట్రం కమిటీ గురించి జిల్లా అంతా మాట్లాడుతున్నారు ఏమో తెలుసా రాష్ట్ర బాల వాహనాలు చాలా బలంగా ఉంది వాళ్ళ వంటలో ప్రతి ఒక్కరు కారణం తిరిగి అవాలే కారణం తిరుగుతారు అంటే మనం బాగుండమని కాబట్టి మన చుట్టూ మనకు బలముదిగా ఉంది మనం ధైర్యంగా అనుకుంటున్నాం రైట్ సార్ ఎందుకంటే ఏ ఏ ఎమ్మెల్యే కానీ మీకు లోన్స్ కానీ కార్లు కానీ వాళ్ళకి ఏ సమస్య ఇచ్చినా కానీ అర్ధరాత్రి అయినా సరే మీరు పన్నెండు గంటలకు ఫోన్ చేసినా ఇమ్మానియాలన్నా ఖచ్చితంగా స్పందిస్తారు మాలా మహానాడు అనేది చాలా విలువలతో కూడుకున్నది మన అందరు వారు ఆనాడు వ్యవస్థాపక దీని ఈ యొక్క మాలకు అనేకమైనటువంటి సమస్యలతో సతమతలతో ఉంటే మా మాల జాతిని ఏ విధంగా నేను ముందుకు తీసుకెళ్ళాలి అనే ఒక ఉద్దేశంతో ఆయన రెండు వేల ఇరవైలో ఈ యొక్క రాష్ట్ర మాలపాటు స్థాపించి అంచె మధ్యలో ఎదిగి ఎన్నో ఒడిదుడులు ఎదుర్కొంటూ సామాజిక మనవద్దే ఆయన సార్ సపోర్టు వెనుపట్ గుర్తుంటే కానీ ఎందుకు ఎటువంటి ఇంతవరకు తీసుకొచ్చాను కనుక ఆయనకు రాష్ట్ర మాలపాటు వ్యవస్థ అందరికింది ప్రత్యేక ధన్యవాదాలు తెలిసిపోయి సార్ నా పేరు తుద్దుపల్లి ముల్లడి ప్రసాద్ రాష్ట్ర వాద మహానాడు రామోజీ వర్గంలో రాష్ట్ర గౌరవ అధ్యక్షుడిగా నేను పనిచేస్తా ఉంటున్నాను చాలా వరకు కేవలం ఎస్సీ ఎస్టీ మైనార్టీ బడుగు బలహీనత బలహీనతలపైనే మరి పెత్తం అయితే అయితేనే భూద్వారాలు అయితే ప్రతి ఒక్కరూ హింసలకు పెరిగి చేస్తూ ఉంటున్నారు చిన్నపిల్లలు బదులుకొని పెద్దల వరకు మరి అత్యాచారాలు ఇక్కడ పెట్టిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే కార్యక్రమ సమావేశాలు మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు కానీ ఏమైనా కానీ మేము ఉన్నామని మీకు మద్దతుగా మేము ఉంటాం మీ సమస్య ఏదైనా కానీ వచ్చినప్పుడు మాకు కానీ ఇక్కడ రాష్ట్ర నాయకులు జాతీయ ఎవరికైనా కానీ మీ సమస్య విషయం చెప్తే దాన్ని బట్టి మీ పై అధికారులు కానీ ఎలా పోవాలా ఏం చేయాలనేది మేము చెప్పి మేము ఇందరికీ సొల్యూషన్ చెప్తాము జాతీయ అధ్యక్షులు రామజే మేనకు రాష్ట్ర అధ్యక్షులు తారాప్రసాద్ గన్న గారికి మృతంగు ఓబెస్ అన్నకు ఇక్కడ జిల్లా కార్యకర్తలకు కొద్ది దూర మండలం సంబంధించిన మా మానవ మహాడు అన్నలకు అందరికీ నా వందన్నారు ఈ మీటింగ్ ఏర్పాటు చేసిన అన్నలకు నా ప్రత్యేక ధన్యవాదాలు ఇలా మాకు చాలా వరకు తెలియదు మీటింగ్లో ఏమేమి చెప్తారు అని అన్న సూచన ప్రకారం మేము విని తద్వారా మేము అన్న వర్గంలో పాల్గొంటామని ఈ మీటింగ్ ద్వారా నేను థ్యాంక్ యూ నా పేరు రమణ లక్ష్మయ్య జిల్లా జిల్లా జాయిన్ ఇంకా ఈ వర్గంలో జాయిన్ చేపించి అన్న దృష్టికి తీసుకొచ్చి తెలియని విషయాలు కూడా తెలియజేయించుకొని ఈ చెప్పి ముఖ్యంగా ఈ ఉద్దేశం ఏంటంటే పడుగు పొడిగిన వర్గాల గురించి మాట్లాడుకు వస్తున్నారు మనం అనేక సమస్య నుంచి ఎదుర్కొని రావాలంటే మనము ఒకటిగా ఉండాలి ఐక్యత అనేది ముఖ్యం ఐక్యత లేకుండా ఏం చేయలేము ఏం పోరాడలేము ముఖ్యంగా మనలో ఉండాల్సింది ఐక్యత సమాజం ఉండాలా అందరి పట్ల ఒకరి పట్ల ఒక భేదాభిప్రాయం అనేది ఉండకూడదు రాష్ట్ర మాల మహానాడు జాతీయ కార్వర్ అందరికి వచ్చిన సహోదరులకు అందరికీ నా వందనాలు తెలియజేస్తూ ఉన్నా నా పేరు ఎవరంటే నేను పాస్టర్ ప్రస్తుతం జమర్వాడు ప్రభుత్వం పాస్టర్ పాస్టర్గా పనిచేస్తున్నా అయితే పాస్టర్ ఉన్నప్పటికీ ఇది నా యొక్క వర్గం నా వర్గం కాకపోతే నేను చాలాసార్లు ఇందులో చెప్తా వచ్చారు కానీ నేను ఏదో విధంగా పోలేకపోయినా ఇప్పుడు మా పాస్టర్ పాస్ గుమార్ గారికి తెలిసి ఎన్నీ పోదామంటే వచ్చేసాను దానికి కాకపోతే ఎస్సీలు అన్నటువంటి మాలా అన్నటువంటి వాళ్ళు అక్కడి నుండి వచ్చిన వాళ్ళమే కాబట్టి నాకు మాలా మా ఎక్కడ ఏదైనా కూడా అందరు కూడా నా వారు అంత నా సహోదరుల ఉద్దేశం చెప్తా కమిటీలో ఏదైనా పొరపాటు ఏ ఇబ్బందులు జరిగినా మరి రాజకీయ వర్గం కానీ మరి రెవెన్యూ పరంగా కానీ ఏ దాంట్లో అయినా ఏ సమస్యలు జరిగినా కూడా నాకు ఒక నమ్మకం ఎందుకంటే ఎస్సీ అంటే మాల మహానాడు అనేటువంటి ఒక కార్యవర్గం నాకుంది మరి ఒకవేళ మా చేత కాకపోతే మా వారి ద్వారా నేను ఏదైనా ఒక హక్కులు సాధించుకోవాలి సంపాదించుకోవాలని ఆశ నాకు నాకుంది బట్టి ఈ యొక్క కార్యవర్గ సమావేశానికి ఆహ్వానించిన వెంటనే మీ ఆహ్వానం కూడా నేను ఇక్కడికి వచ్చి నేను నాకు ఎంతో సంతోషిస్తున్నాను కాబట్టి నాకు సమయం ఆహ్వానం అవకాశం కలిగించి మీ అందరికీ నమస్కరిస్తూ కారు ముగించుకుంటున్నాను ఎస్సీ ఎస్టీ వారి మీద దాడులు జరుగుతున్నాయి అని చెప్తున్నారు కదా అయితే అందులో మనమే క్రిస్టన్స్ కూడా ఉన్నాం మనం క్రిస్టియన్స్ మీరు కూడా ఎక్కువ దాడులు జరుగుతున్నాయి చర్చి మీద దాడులు జరుగుతున్నాయి మనమందరము నిజంగా ఐకెన్గా ఉంది ఇంటిగా ఉంది ఎక్కడ జరిగినా ఏం జరిగినా అందరం కలిసి మెలిసి చేయాలనే ఉద్దేశంతో మేము కూడా ఉన్నాము అండి నాదైతే జనవాడు నా పేరు విజయ్ కుమార్ నేనైతే అన్న చేసే కార్యక్రమంలో ప్రతి ఒక్క కార్యక్రమానికి నేను హాతమే ఉన్నాను ఏమంటే పది ఇప్పుడు మన పలువులు పలికిన వృగాల మీద తరపున దానిలో పురుగు పోయితే నేను ధ్యానానికి పండించుకున్నానండి దాని మీద పోరాడాలని పురుగుగా వచ్చి అన్నతో ఎగు చూస్తున్నాను దాంట్లో ఎగి నాకు కూడా కొన్ని సాయం చేసినాడు అన్నగారు రాష్ట్ర ఆరా మా నాడు రామోజీ నేను పనిచేస్తున్నాను గత రెండు ఏళ్ళ నుంచి ఎక్కడికి రమ్మంటే అక్కడికి వెళ్తూ మా స్థాయి శక్తుల సహకారం అందిస్తూ ముందు పెంచుకున్నాను నా పేరు ఎస్ అరుణ్ కుమార్

ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా ఉండాలి ఈ భూమి నుంచి మీరు తెలుసుకోండి ఖచ్చితంగా రావాలి అందరికీ చేయండి అదే తెలుసుకోవాలి అది మనం మన ధర విశ్వాసం మనం ఉండాలి ఒక మాన మహాలు వచ్చిన ఒకప్పుడు నేను అయితే పోలీసులు అన్నీ ఒక ఏదైనా భయం వాళ్ళతో వాళ్ళ దగ్గర పోయి మాట్లాడాలని భయం ఒక కూకోవాలని దేశం పోవాలని భయం అట్లా అట్లా వ్యక్తిని మాన మహనాల్లో చేరినప్పటికీ బలం వచ్చేసింది మనం ఆడిపోయినా ఈ అధికారి పోయినా కాడికైనా కూర్చుని కూర్చునే బలం మనకు వచ్చింది దైన్యం మనకు వచ్చింది అది ఎందుకోలా వచ్చింది అదే రాష్ట్ర మన కమిటీలో ఉన్నాం కాబట్టి ఆ బలం వచ్చింది